డిసెంబర్ ఇరవై ఏడున డిసెంబర్ ఇరవై ఏడున యథావిధిగా సింగరేణి ఎన్నికలు. సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే సింగరేణి కార్మిక గుర్తింపు సంఘం ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడున యథావిధిగా జరగనున్నాయి. డిసెంబర్ ఇరవై ఏడులోగా ఎన్నికలు నిర్వహించాలని ప్రధాన న్యాయమూర్తితో కూడిన ధర్మాసనం అక్టోబర్లో అయితే ఉత్తర్వులు జారీ చేసిందనమాట. అయితే అయితే మరోసారి ఎన్నికలు వాయిదా వేయాలని హైకోర్టులో సింగరేణి కంపెనీ మధ్యంతర పిటిషన్ వేసింది. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఎన్నికలు వాయిదా వేయాలని అభ్యర్థనను తోసిపుచ్చిందనమాట. దీంతో ముందుగా ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ నెల ఇరవై ఏడున ఎన్నికలు యథావిధిగా జరగనున్నాయని చెప్పేసి హైకోర్టు చెప్పడంతో సో ఇప్పుడు ఎన్నికలు అయితే నిర్వహించబోతున్నారు. ఇరవై ఏడవ తారీఖున ఈ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి అన్నమాట. మొత్తం ఏం చూసుకున్నట్లయితే హైకోర్టు ఎప్పుడైతే తీర్పు ఇచ్చిందో ఇక ఎన్నికలు పెట్టక తప్పని పరిస్థితి. సో తెలంగాణ సర్కార్ ఇప్పుడు ఈ సింగరేణి ఎన్నికలను అయితే నిర్వహించక తప్పదన్నమాట ఇరవై ఏడున. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను.